హలో వెంకట్, మా గోపి అక్కడికి ఏమైనా వచ్చాడా?
రాలేదండి.
రాలేదా? హలో. హలో రాజు, నేను అంకుల్ మాట్లాడుతున్నాను. గోపి ఎక్కడికి వెళ్ళాడు తెలుసా?
తెలీదు అంకుల్.
మీకెవరికి తెలియకుండా ఎక్కడికి వెళ్ళి ఉంటాడా? ఫూల్స్.
హలో,
నేను గోపి ఫాదర్ని మాట్లాడుతున్నాను.
ఏం సార్?
గోపి ఎక్కడికి వెళ్ళాడు తెలుసా?
ఏమో తెలియదండి.
తెలియకపోవడం ఏంటే? చెప్తావా వచ్చి తనమంటావా?
కాశ్మీర్ వెళ్ళాడండి.
కాశ్మీరా?
ఎప్పుడొచ్చావు?
పొద్దున్నే.
నువ్వు రమ్మన్నాను కబురు చేస్తే నమ్మలేకపోయాను. మళ్ళీ తొందరగా వస్తానని చెప్పలేదు.
ఉండాలనిపించలేదు, అందుకే వెంటనే బయలుదేరి వచ్చేసాను.
మరి మీ వాళ్ళకి తెలీదా?
బండెక్కొచ్చేసాను.
ఈ సంగతి తెలిస్తే?
మా ఫ్రెండ్స్ పట్టాలకు కూడా వచ్చారుగా, కళాసేవ సీతార కాంపిటీషన్స్ అని చెప్పేస్తాను.
ఎప్పుడు సితార్ పోటీలు టైం అన్నయ్యగా వెళ్ళొచ్చాడు. అసలు అక్కడ ఏం పని ఉందంటావు?
ఏమో నాకు తెలియదండి.
వాడిని చూసుకోవడానికి పెళ్లి చూపులకు వస్తున్నారా ఇవాళ? ఎప్పుడు కాశ్మీర్ కాశ్మీర్ అంటాడు, అక్కడ ఏం పని ఉందంటావు?
ఏం కోరుకున్నావు?
మన పెళ్లికి వద్దు లేకుండా మీ అమ్మగారు నాన్నగారు ఒప్పుకోవాలని. మీరేం కోరుకున్నారు?
చెప్పనా? ఇంకా
పోనీ వాడు కాశ్మీర్లో ఎక్కడున్నాడో ఫోన్ నెంబర్ అయినా తెలుసా? ఏ హోటల్లో ఉన్నాడైనా తెలుసా? గోపాలరావు గారా, నమస్కారం అండి. నేను చక్రపాణి మాట్లాడుతున్నాను. ఏమీ లేదు, అర్జెంటుగా మా వాడు వేరే ఊరు వెళ్లాల్సి వచ్చింది. అందుకోసం వాడు వచ్చిన తర్వాత కబురు చేస్తాను, అప్పుడు వద్దురు కానీ. సారీ అండి, ఏమనుకోవద్దు.
ఏమిటి ఆలోచిస్తున్నావు?
నీ గురించి.
అబద్ధం
కాదు, నిజంగా నీ గురించి.
ఏమని ఆలోచిస్తున్నావు?
ఇంత అందమైన పిల్ల, సంగీతం, సాహిత్యం, నృత్యం, సంస్కారం తెలిసిన పిల్ల ప్రపంచానికి ఇంత దూరంగా ఈ లోయలకు అంకితమైపోయిందేమిటా అని ఆలోచిస్తున్నాను.
నువ్వు దొరికావుగా, తీసుకెళ్ళిపో.
తీసుకుపోతాను, తప్పకుండా తీసుకుపోతాను.
తీసుకెళ్ళి ఏం చేస్తావు?
ఏం చేస్తానా? కళా సరస్వతిగా ఆరాధిస్తాను. అందమైన చిలిపి పిల్లగా పెళ్లి చేసుకుంటాను.
నువ్వెక్కడ చేసుకుంటావులే. నీ అంతరం ఎక్కడా, నా అంతరం ఎక్కడా?
అంతరాలు మనుషులకు కానీ మనసులకు కావుగా.
రాధమ్మా, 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 ఇక్కడేం చేస్తున్నావమ్మా? అక్కడ మీ నాయన కేకలేస్తున్నాడు.
తెలుగు మాట్లాడుతున్నాడు ఎవరైనా?
మా బాబాయ్.
ఇక్కడ తెలుగు వాళ్ళు చాలా మంది ఉన్నారా?
చాలా ఉంది ఏమిటి బాబు, కుటుంబాలు కుటుంబాలే బ్రతుకు తెరువు కోసం వలస వచ్చేసాం. ఇంతకీ తమరారు బాబు?
మాది హైదరాబాద్.
ఎవ తాలూకు?
అదే బాబాయ్, మన సితార్ పోటీలు జరగలేదు. నీకు సితారంటే తెలిసి చావదు. అదే సితారంటే వీణ.
అర్థమైందమ్మా, అర్థమైంది. నీకు డాన్స్ అంటే ఇష్టం, ఆయనకి సంగీతం అంటే ఇష్టం. అంటే
మొత్తమే తెలివైన వాడే.
నా తెలివితేటలు ఇక్కడేం పనికొస్తాయి బాబు? ఇదే తెలుగుదేశం అంటే మొత్తం దేశం దేశమే కొనేసేవాడిని. రాధమ్మా, పదమ్మా, మీ నాయన కేకలేస్తున్నాడు. రా రా రా.
వస్తాను.
రేపు నేను వెళ్ళిపోతాను.
రేపేనా? అయితే నేను వస్తాను.